Welcome to DevMedia. అన్నేసి చూడు నన్నేసి చూడు అనే సామెత విన్నారా? వినే ఉంటారులే. ఎందుకంటే రోజువారీ జీవితంలో మనం తీసుకునే ప్రతి ఆహారంలో కూడా సో ఈ సామెత మనకు మన వెన్నంటే ఉంటుంది. మన చుట్టూ ఎవరో ఒకరు ఉపయోగిస్తూనే ఉంటారు. మరి ఈ సామెత దేని గురించి ఉపయోగిస్తారు అంటే సాల్ట్ గురించి ఉపయోగిస్తారు. ఓకేనా? సో మరి మనం ఉపయోగించే వంటలలో ఖచ్చితంగా సాల్ట్ తప్పనిసరిగా వాడతాం. మరి ఆ సాల్ట్కు సంబంధించి సో ఈ యొక్క సామెత మనం రోజువారీ జీవితంలో ఎక్కడో కాడ వింటూనే ఉంటాం. ఇక మరి hypertension, kidney failure, strokes, అలాగే గుండె సంబంధిత వ్యాధులు, మరి ఇలాంటి వ్యాధుల బారిన పడడానికి ఉప్పు ఒక కారకంగా మారుతుంది. అది మీకు తెలుసా? అవునండి. సో ఈ ఉప్పు అధిక క్వాంటిటీలో తీసుకోవడం వల్ల ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఉప్పు ద్వారా మన బాడీలోకి ఇంజెక్ట్ అయ్యేది సోడియం. మరి సోడియం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంచనాల ప్రకారం ఒక వ్యక్తి ఒక రోజుకు 5 గ్రాముల ఉప్పు తీసుకున్నట్లయితే 2 గ్రాముల లోపు సోడియం మన బాడీకి ఇంజెక్ట్ అవుతుంది. అప్పుడు అది ఆరోగ్యంగా ఉంటుంది. అంటే 5 గ్రాముల ఉప్పు ద్వారా 2 గ్రాముల లోపు సోడియంని మనం పొందాలి. అది హెల్తీ సాల్ట్. మరి ఇండియాలో ICMR చేపట్టిన ఒక survey, Indian Council for Medical Research ఆధ్వర్యంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడమాలజీ సంస్థ వారు ఒక సర్వే చేపట్టారు. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎపిడమాలజీ సంస్థ చేపట్టిన ఈ సర్వే తెలంగాణ, పంజాబ్ రాష్ట్రాలలో 3 సంవత్సరాల కాలానికి ఈ సర్వే చేయాలి అని నిర్ణయించారు. మొదటి సంవత్సరం సర్వే పూర్తయింది. మరి ఆ సర్వే వివరాలే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. మరి రెండు రాష్ట్రాలలో సగటున ఒక వ్యక్తి ఒక రోజుకి 11 గ్రాములకు పైగా ఉప్పును ఆహారంలో తీసుకుంటున్నాడు. దాని ద్వారా 6 గ్రాములకు పైగా సోడియం వారి బాడీలోకి ఇంజెక్ట్ అవుతుంది. మరి 11 గ్రాములకు పైగా ఉప్పు, 5 గ్రాములకు పైగా సాల్ట్ తీసుకుంటున్నాం, అంటే సోడియం తీసుకుంటున్నాం. అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO నిబంధనల ప్రకారం ఇక్కడ కేవలం 2 గ్రాముల లోపే సోడియం ఉండాలి. కానీ మనం 5 గ్రాములకు పైగా తీసుకుంటున్నాం. అంటే సో దాని అంచనాలకు మించి 2 రెట్లు అధికంగా తీసుకుంటున్నాం. మరి ఇది ప్రధానంగా ఏ రూపంలో తీసుకుంటున్నాం అంటే మనకి రెగ్యులర్ గానే ఊరగాయ పచ్చళ్ళు తీసుకునే అలవాటు, పాపడ్, అలాగే నూడిల్స్, అలాగే పావు బజీ, వడపావు, అలాగే సో నిల్వ చేయబడి ప్యాకింగ్ చేయబడే ఫుడ్స్. మరి నిల్వ ఉంచుకునే చట్నీలు కానీ ప్యాకింగ్ చేయబడిన ఫుడ్స్ కానీ ఇవి ఎక్కువ కాలం ఉండడానికి, చెడిపోకుండా, బ్యాక్టీరియా ఫంగస్ ఫామ్ అవ్వకుండా సాల్ట్ ఎక్కువగా ఉపయోగిస్తాం ఆ ఉత్పత్తులలో.
మరి వాటిని మనం ఆహారంగా తీసుకోవడం వల్ల పెద్ద మొత్తంలో మన బాడీలోకి సాల్ట్ ద్వారా సోడియం ఇంజెక్ట్ అవుతుంది. దానివల్ల మన కిడ్నీ ఫెయిల్యూర్ రావడం, అలాగే లో బీపీ, హై బీపీ లాంటి హైపర్ టెన్షన్స్ ఏర్పడడం, అలాగే మనకి స్ట్రోక్స్ ఏర్పడడం, గుండె సంబంధిత వ్యాధులు కూడా పెద్ద మొత్తంలో ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి మరి నిల్వ పచ్చళ్ళని అలాగే ప్యాకింగ్ ఫుడ్ని ఎక్కువగా తీసుకునే అలవాటు ఉంటే వెంటనే ఆ అలవాటుని సరిచేసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పూర్వీకులు. ఎందుకంటే ప్రస్తుతం కార్పొరేట్ వైద్యశాలలు మనకు వచ్చే డిసీజ్ గురించి చెప్పడం కంటే వాళ్ళు చెప్పే బిల్లు చూస్తే మన డిసీజ్ ఎక్కడికక్కడే మాయమవుతుంది. ఆస్తులు అమ్ముకున్నా సురక్షితంగా ఇంటికి వస్తామన్న గ్యారంటీ లేదు ప్రస్తుత వైద్య సౌకర్యాల రీత్యా. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you. Please subscribe our channel and support me.